నా పేరు దూలం గోపి, జనసేన పార్టీ అనకాపల్లి నియోజకవర్గం. ఈరోజు మనం తుంపాల గ్రోయిన్ దగ్గర ఉన్నాం. ఈరోజు మీ వెనక చూస్తా ఉంటే గ్రోయిన్ అంతా కూడా ఇలా పగిలిపోయి నీరంతా వృధాగా సముద్రం పాలవుతా ఉంది. గత ఐదేళ్లుగా ఈ గ్రోయిన్ పరిస్థితి ఇంతే. ఈ గ్రోయిన్ పరిస్థితే కాదు, శారదా నది పరివాహక ప్రాంతంలో ఉండేటటువంటి మన అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్న గ్రోయిన్లు, ఇటు అనకాపల్లి మండలంలో కానివ్వండి, అటు కసింకోట మండలంలో కానివ్వండి, ఉన్న గ్రోయిన్ల పరిస్థితి అంతా కూడా దాదాపుగా ఇదే. మరి గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మరియు మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు కనీసం ఈ ఐదేళ్ల ప్రభుత్వ కాలంలో ఒక గ్రోయిన్ మరమ్మతులు కూడా చేపట్టలేక ఈరోజు రైతాంగాన్ని దెబ్బ కొట్టి కుదేలు చేసిన పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఈ ఐదేళ్ల పదవీ కాలంలో ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు మారారు. పోలవరం ప్రాజెక్ట్ సంగతి పక్కన పెడదాం, అది దేవుడెరుగు. ఇలాంటి చిన్న చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా కట్టలేక, కనీసం మరమ్మతులు చేయలేక, రైతులకు అందుబాటులోకి తీసుకురాలేక నీరంతా కూడా వృధాగా వదిలేస్తున్నటువంటి చేతకాని దద్దమ్మ ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది. మళ్ళా.